Welcome to A P Power News. రానున్న ఎన్నికల్లో వైసీపీ మరలా అధికారం చేపడితే ప్రభుత్వ పథకాలు ప్రజలకు మరింత చేరువవుతాయని అనకాపల్లి వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి మలసాల భరత్ కుమార్ పేర్కొన్నారు. సోమవారం అనకాపల్లి మండలం కొండుపాలెం చేనుల అగ్రహారం గ్రామంలో మండల కోఆప్షన్ సభ్యులు బొండా అప్పలరాజు ఆధ్వర్యంలో ఇంటింటి ప్రచార కార్యక్రమంలో ఆయన పాల్గొని మాట్లాడారు. ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ప్రజలకు ఇచ్చిన హామీలో శతశాతం నెరవేర్చడం జరిగిందన్నారు. మరొక అవకాశాన్ని వైసీపీకి అందిస్తే సంక్షేమ పథకాలతో పాటు రాష్ట్రం మరింత అభివృద్ధి చెందుతుందని అన్నారు. అనకాపల్లి నియోజకవర్గ ఎమ్మెల్యేగా తనను గెలిపించాలని ఇంటింటికి వెళ్లి కోరారు. ఫ్యాన్ గుర్తుపై ఓటు వేసి వైసీపీ అభ్యర్థులను గెలిపించాలన్నారు. గ్రామీణ ప్రాంత ప్రజలకు ఎప్పుడూ అందుబాటులో ఉంటానని, ప్రతి కష్టంలో తోడుంటానని ఆయన స్పష్టం చేశారు. ఈ కార్యక్రమంలో M P P Gorli Suribabu, inland water ways chairman Dantuluri Dilip Kumar, మండల పార్టీ అధ్యక్షుడు Peddisetti Govinda, market committee chairman Gollavelli Srinivasarao, గ్రామ పార్టీ అధ్యక్షుడు గనిరెడ్డి శ్రీరామ్, ఉప సర్పంచ్ తదితరులు పాల్గొన్నారు.
మీ అందరికీ జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత పెన్షన్ ఒకటో తారీఖున మీ ఇంటికి తీసుకొచ్చేస్తున్నారు. మీరు అంతకుముందు చంద్రబాబు నాయుడు గారిని చూశారు, అంతకుముందు ఇరవై ముప్పై సార్లు పది పదిహేను సంవత్సరాలు చూశారు. ఏ రోజు కూడా పెన్షన్ ఒకటో తారీఖున ఇవ్వడం ఇవ్వడం అన్నది జరగలేదు. అలాగే ఒకటో తారీఖున మీ ఇంటికి తెచ్చేస్తున్నారు. అలాగే సచివాలయాలు కూడా మీ ఊరిలో నుండి మండల ఆఫీస్ చుట్టూ తిరగకుండా, అనకాపల్లి ఎప్పుడు పడితే అప్పుడు వెళ్లకుండా మీకు కావాల్సిన మ్యాక్సిమం పనులన్నీ సచివాలయాల్లో అయిపోతున్నాయి. మీ ఊర్లోనే వాలంటీర్లు కూడా మీకు ఏ పథకం కావాలన్నా కానీ వాలంటీర్ల ద్వారా అప్లై చేస్తున్నారు. చేయూతని, ఆసరా అని, అమ్మఒడని, ఇవన్నీ ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరికి జగన్మోహన్ రెడ్డి గారి తరపు నుంచి ఏదో ఒక పథకం మీకు అందుతుంది కదమ్మా. మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రి చేసుకోవాలి. లేదంటే మళ్ళీ ఏమైంది, మళ్ళీ పాతకాలంలో వచ్చేసి పెన్షన్ రావాలంటే మళ్ళీ నాయకుల చుట్టూ వాళ్ళ ఇంటికి వెళ్ళి మీరు వాళ్ళ ఇంటి చుట్టూ తిరిగి ఏమన్నా పని కావాలంటే మండల ఆఫీస్ చుట్టూ తిరగాలి. ఇవన్నీ కాకుండా మీ అందరి ఆశీస్సులతో అలాగే జగన్మోహన్ రెడ్డి గారు ఈ అనకాపల్లి ప్రాంతానికి చెందిన నాకు అవకాశం కల్పించారు. మీ కుటుంబ సభ్యుల్లా భావించి, మీ కొడుకులాగా, మీ తమ్ముళ్ళగా భావించి ఒకసారి అవకాశం ఇవ్వండి నాకు కూడా. అనకాపల్లికి మంచి, మీ అందరికీ మంచి చేస్తాను. జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చే సంక్షేమం మరింతగా మీ అందరికీ చేకూర్చేలాగా మీ అందరితో కలిసిమెలిసి ఉంటూ, ముఖ్యంగా గ్రామీణ ప్రాంతాల్లో యువతకి నా తరపు నుంచి ఉపాధి కల్పించాలి అనేటువంటి ఒక లక్ష్యంతో నేను వచ్చాను. కాబట్టి మీ మీ చదువుకున్న వాళ్ళు కానీ, మీ కుటుంబ సభ్యులు ఎవరికైనా కానీ తప్పకుండా ఉపాధి కల్పించడానికి నా వైపు నుంచి మీ పిల్లలకి ప్రయత్నం చేస్తాను, ప్రొవైడ్ చేస్తాను. మీ అందరూ దయచేసి ఎమ్మెల్యే ఓటు, ఎంపీ ఓటు రెండు కూడా ఫ్యాన్ గుర్తు ఓటేసి రానున్న ఎన్నికల్లో గెలిపిస్తారని కోరుకుంటున్నాను.
Please subscribe our channel A P Power News.